नेबा बनाइड गार कहते हैं నమస్కారాలు ఈరోజు ఒక పవిత్రమైన కార్యక్రమానికి శ్రీకార జుడ్డే కాకుండా దీన్ని ముందుకు తీసుకుపోవడం కోసం ఈరోజు మరో డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం జరిగింది ఇంతకు ముందు వంద క్యాంటీన్లు ప్రారంభించాం ఈ రోజు ఒక డెబ్బై ఐదు క్యాంటీన్లు అదనంగా ప్రారంభించాం రెండు కలిపి నూట డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్లు అయినాయి ఇది ఒక విధంగా చెప్పాలంటే చాలా సక్సెస్ఫుల్ కార్యక్రమం పేదవాడికి కడుపు నిండా తిండి పెట్టే కార్యక్రమం ఇది ఒక మంచి కార్యక్రమమే కాకుండా ఒక పవిత్రమైన కార్యక్రమం ఈ కార్యక్రమానికి ఆ రోజు శ్రీకారం చుడితే రెండు వందల మూడు అన్నా క్యాంటీన్లు ఉంటే ఆ బిల్డింగ్లు కూడా మేము ఆలోచించింది ఒక పవిత్రమైన భావంతో పేద ప్రజలకు అన్నం పెట్టే కార్యక్రమానికి ఆ రోజు చేసిన విధానం కూడా మీరు చూస్తే ఏదో దారి పక్కన పెట్టడం కాదు కిందన పెట్టడం కాదు ఈరోజు ఒక మంచి బిల్డింగ్లు కట్టి మంచి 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 ప్లేస్లు కట్టి ఎవరైతే ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా అన్నా క్యాంటీన్ ఉండాలి పరిశుభ్రంగా ఉండాలి పౌష్టికాహారం పెట్టాలనే ఉద్దేశంతో పెట్టాం పేదవాళ్ళందరికీ ఇది ఒక వర ప్రసాదినిగా తయారైంది ఉదయం ఐదు రూపాయలు మధ్యాహ్నం ఐదు రూపాయలు రాత్రి ఐదు రూపాయలైతే మూడు పూట్ల పదహైదు రూపాయలు ఖర్చు పెట్టుకుంటే కడుపు నిండా తిండి తినే పరిస్థితి వస్తుంది పేదవాళ్ళు చాలా కష్టపడతారు కష్టపడి ఒక రెండు వందల రూపాయలు నూట యాభై రూపాయలు సంపాదిస్తే అది తిండి కూడా సరిపోని పరిస్థితి వచ్చేది రెండోది ఒకవేళ ఇంట్లో నుంచి ఫుడ్ తెచ్చుకోవాలంటే తెల్లవారితో నిద్ర చేస్తానే వంట చేసి అక్కడి నుంచి తీసుకొచ్చిన అది వేడిగా ఉండకుండా చాలా ఇబ్బందులు వచ్చేటివి అలాంటి అన్నా క్యాంటీన్ ని చాలా దుర్మార్గంగా రద్దు చేసే పరిస్థితికి వచ్చారు ఈరోజు ఈ ప్రభుత్వం ఒకటే ఆలోచిస్తున్నాం మళ్ళీ కనీసం ఆ రోజునటువంటి రెండు వందల మూడు అన్నా క్యాంటీన్ ప్రారంభిస్తాం అది కాకుండా ప్రతి ఒక్క నియోజకవర్గానికి ఒక అన్నా క్యాంటీన్ ఉంటుంది అదేవిధంగా ఎక్కువ టౌన్ లో ఉంటే అలాంటి టౌన్ లో కొన్ని అదనంగా కూడా ప్రారంభిస్తాం ఇంకొక పక్కన మీరు ఒకసారి చూస్తే ఆ రోజు ఆగస్టు పదహైదున ప్రారంభించాం ఈ రోజు వంద రోజులు ఈ ప్రభుత్వం అంటే వంద రోజులు వచ్చిన సందర్భంగా మరొక డెబ్బై ఐదు ఈ రోజు ప్రారంభించడం జరిగింది ఈ క్యాంటీన్ లో మనం చూసినప్పుడు ఒక్కొక్క రోజు నాలుగు వందల యాభై మంది ఒక పూట ఇక్కడ భోజనం చేస్తున్నారు ఉదయం ఐదు వందల యాభై మంది భోజనం చేస్తున్నారు మధ్యాహ్నం ఆరు వందల యాభై మంది భోజనం చేస్తున్నారు రాత్రి మూడు వందల మంది భోజనం చేస్తున్నారు ఆవరేజ్ దగ్గర దగ్గర వంద క్యాంటీన్ లో నాలుగు ఐదు వందలు నాలుగు వందల యాభై మంది మూడు పూట కలిసి భోజనం చేసే పరిస్థితికి వచ్చారు దీన్ని ఇంకా సైంటిఫిక్ గా నిర్వహిస్తాం నేను ఒకటే అప్పీల్ చేస్తున్నాం ఈరోజు ఈ రాష్ట్రంలో ఈ దేశంలో చాలామంది సహాయించడానికి ముందుకు వస్తున్నారు నిన్నే విజయవాడలో పెద్ద ఎత్తున వరదలు వచ్చాయి పది రోజులు ఈ ప్రభుత్వం అన్ని విధాలా పనిచేశాం మళ్లీ నార్మల్స్ తేవడానికి ఎన్ని విధాల ప్రయత్నం చేయాలని అన్ని విధాల ప్రయత్నం చేసి ఎప్పుడూ జరగని విధంగా బాధితులను ఆదుకున్నాం ఆ పది రోజులు ఆదుకుని ఎప్పుడు ఇవ్వని ప్యాకేజ్ ఇచ్చాం ఇరవై ఐదు రూ ఇరవై ఐదు వేల రూపాయలు ఎప్పుడు ప్యాకేజ్ ఇవ్వలేదు ఏ ఇండ్లైతే మునిగిపోయినాయో ఏ ఇండ్లకైతే నీళ్లు వచ్చాయో ఆరేడు రోజులు చాలా ఇబ్బంది పడితే ఆరు పది రోజులు కూడా ఎవ్వరు కూడా మాకు తిండి పెట్టలేదు అనకుండా అందరికీ మార్నింగ్ కానీ మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ బ్రేక్ఫాస్ట్ దగ్గర నుంచి డిన్నర్ వరకు అరేంజ్ చేశాం అదే సమయంలో ఇరవై ఐదు కేజీల బియ్యం అంతేకాకుండా ఒక కేజీ కందిపప్పు ఒక లీటరు పామాయిలు ఇంకో పక్కన ఒక కేజీ చక్కెర ఇవన్నీ అరేంజ్ చేశాం రెండు కేజీలు ఉల్లిపాయలు రెండు కేజీలు పొటాటో కూడా అరేంజ్ చేస్తాం ఇవన్నీ అయిన తర్వాత దాతలు కూడా పెద్ద ఎత్తున వచ్చారు వాళ్లకు తోచిన విధంగా వారు కూడా ఆదుకున్నారు ఇంకొక పక్కన నేను ఒక పిలిపించాను ప్రతి ఒక్కరూ ముందుకు రండి సహాయం చేయమని కోరితే ఈ రోజుకే మీరు ఒక్కసారి చూస్తే మూడు వందల యాభై కోట్ల రూపాయల పైన ఈ వరదల్లో ప్రజలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి డబ్బులు ఇచ్చే పరిస్థితికి వచ్చారు విరాళాలు ఇచ్చే పరిస్థితికి వచ్చారు ఇది నా రాజకీయ జీవితంలో ఎప్పుడూ నేను చూడలేదు ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద ఎత్తున విరాళాలు ఇచ్చారని నేను ఎప్పుడు వినలేదు దీనికి కారణం మీరు ఒకసారి ఆలోచిస్తే ఈ ప్రభుత్వం పైన ఉండే నమ్మకం ఈ రోజు కూడా నేను చూశాను కొంతమంది నడవలేని వారు కానీ ఒకసారి కలవాలి ఈ ప్రభుత్వం చేసే పనికి మేము కూడా సహకరించాలి అని స్వచ్ఛందంగా ముందుకొచ్చి వీల్ చైర్ లో వచ్చిన చాలా మంది ఉన్నారు కుటుంబ సభ్యుల సహకారంతో వాళ్ళ అంటే నడవక నడవలేకపోయినా వాళ్ళు మోసుకొని వచ్చి డబ్బులు ఇచ్చే పరిస్థితికి వచ్చారు నేను అడిగాను ఇంత శ్రమ తీసుకుంటారు అవసరం అని అడిగితే కాదు ఇది ఒక పవిత్రమైన కార్యక్రమం మీరు పేదవాళ్ళు ఆదుకుంటున్నారు మా బాధ్యతగా కూడా మేము ఆదుకోవాల్సిన బాధ్యత ఉందని స్వచ్ఛందంగా ముందుకు వచ్చారంటే ఆ స్ఫూర్తిని చూసినప్పుడు నాకు అదే అనిపించింది మంచికి ఇంకా స్థానం ఉంది మంచి చేస్తే సహకారం ఉంటుంది అదే ఈరోజు నిరూపితమైంది ఏదైతే నేను చూశాను ఇప్పటికి కూడా వరదల్లో పది రోజులు తిరిగిన తర్వాత మా మంత్రివర్గం పది రోజులు అక్కడే ఉండి ఇంటింటికి వెళ్ళి ఎంత బురద లెక్క పెట్టుకోకుండా పెద్ద ఎత్తున పోవద్దని నివారించిన ఎన్డీఆర్ఎఫ్ గారు వీళ్ళందరూ ప్రజల్లోకి వెళ్ళారు అదే మరి మీడియా కూడా చాలా బాగా పనిచేశారు అదే సమయంలో మా సీనియర్ ఆఫీసర్స్ అందరూ అక్కడే ఉన్నారు ఆ బురదనే పనిచేశారు ఇది ఒక చరిత్ర కష్టంలో ఉన్నప్పుడు ప్రజలను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంలో ఉండే అధినేతలపైనే పైనే కాకుండా రాజకీయాల్లో ఉండే ప్రతి ఒక్కరి పైన ఉంటుంది ఇన్ని ఇబ్బందులు వస్తే ఒక ప్రతిపక్షంగా ఉండే పార్టీ దీన్ని కూడా రాజకీయ విన్యాసాల కోసం ఉపయోగించారు పైశాచిక ఆనందాన్ని పొందారు ఈవన్ వాళ్ళకు కూడా సరైన రిలీఫ్ దొరకకుండా అడ్డుపడే పరిస్థితికి వచ్చారు ఏది ఏమైనా ఎవరెన్ని కుట్ర చేసినా కుతంత్రాలు విన్నా ప్రజలు మాత్రం స్వచ్ఛందంగా ముందుకొచ్చారు ఏదైతే ఈరోజు నేను చాలా సార్లు చెప్పాను అక్కడ జరిగిన సంఘటన కూడా ఒకటి ఏదైతే వాతావరణంలో మార్పులు వచ్చిన కారణంగా ఎప్పుడూ లేనంత వర్షపాతం పడడం ఒకేసారి చరిత్రలో ఎప్పుడూ రానటువంటి ఇన్ఫ్లూయన్స్ రావడం ఒక ఎంత ఆ రోజు వీళ్ళు చేసిన తప్పిదారు ఏదైతే తెలుగుదేశం పార్టీ హయాంలో ఏదైతే మన డ్రైన్ డ్రైన్కి యాభై ఏడు కోట్ల రూపాయలు ఐదు ప్రాజెక్టులకి శాంక్షన్ చేశాం అది కాని ఖర్చు పెట్టుంటే ఈ రోజు ఇవన్నీ కూడా మోడర్నైజేషన్ అయ్యేది ఆ మోడర్నైజేషన్ ఆపేశారు ఎక్కడికక్కడ ఆ మనం చూస్తే అడుగు అడుగున అక్కడ ఉండి దానిపైన దురాక్రమణ చేశారు అక్రమ కట్టడాలు కట్టారు నీళ్లు పోనియకుండా చేసే పరిస్థితికి వచ్చారు అయితే రాత్రి బగుళ్ళు మా మా వాళ్ళు పనిచేసి ఒక పక్క బుడమేరులో పడినటువంటి గండులు పూడ్చడం ఇంకొక పక్కన కింది వరకు నీళ్లు పోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేయాలని ప్రయత్నాలు చేశాం ఇది రాష్ట్రం దేశం మొత్తం గుర్తించింది ఇంకొక పక్కన ఈ రోజు ఇచ్చిన ప్యాకేజ్ కూడా నేను చూస్తే నేను ఒకటే ఆలోచించాను ప్రతి ఒక్కరికి ఒకటే విజ్ఞప్తి చేశాం ఏదో టెక్నికల్ గా మాట్లాడడం కాదు టెక్నికల్ గా చేయడం కాదు హ్యూమన్ యాంగిల్ ఆలోచించండి మళ్లీ వాళ్ళందరికీ చేయూతనిచ్చి వాళ్ళు మామూలు స్థితికి కోలుకునే విధంగా మనం వాళ్ళకు ఒక ధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి చెప్పాను దానిపై అందరూ కూడా ఒక ఇన్సూరెన్స్ కంపెనీలు కానీ ఇంకొక పక్క ప్రభుత్వ సహాయం కానీ అన్ని వ్యవస్థలు కూడా సక్రమంగా పనిచేశాం ఇప్పటికీ మేము ఇచ్చిన ప్యాకేజ్ ప్రకారం అన్ని ఫైనల్ అవుతున్నాయి వీలైనంత తొందరలు ఎవరైతే అక్కడ టెండెంట్స్ ఉంటారో అద్దెకున్నారు వాళ్ళకి నేరుగా నష్టపోయిన వారికి సహాయం చేయడానికి ముందుకు పోతున్నాం వ్యవసాయంలో కూడా కౌలు రైతుకు నేరుగా ఇచ్చే ఏర్పాట్లు చేస్తున్నాం మొదటిసారి వరి పంటకైతే ఇరవై ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయం చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం ఇలాంటివన్నీ చేసినప్పుడు మళ్లీ ఈ రోజు మీరు ఒక్కసారి ఆలోచిస్తే ఎట్టి పరిస్థితులు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలనే ఉద్దేశంతో నిన్నటి వరకు వరదల్లో ఉన్నాం ఇప్పటికే ఈ ప్రభుత్వం వచ్చిన వంద రోజుల్లో మీరు చూస్తే వంద వెయ్యి అడుగులు ముందుకి వెళ్లగలిగాము వ్యవస్థలన్నీ భ్రష్టు పట్టాయి ఈ రోజు కూడా మేము రూరల్ డెవలప్మెంట్ లో ఏదైతే జల్ జీవన్ మిషన్ కింద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇంటింటికి కొళ్లా ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు మనం యాభై పర్సెంట్ ఇస్తే వాళ్ళ యాభై పర్సెంట్ డబ్బులు ఇస్తారు కొన్ని రాష్ట్రాలు అన్ని విధాలుగా డబ్బులు తీసుకొని పూర్తి చేశారు కర్ణాటక అయితే యాభై వేల కోట్లు అరవై వేల కోట్లకు శ్రీకారం చుట్టారు వేరే రాష్ట్రాలన్నీ చేశాయి దురదృష్ట మన రాష్ట్రంలో ఒక్క పైసా ఖర్చు పెట్టలేదు ఉపయోగించుకునే పరిస్థితులు లేదు ఎస్టిమేట్స్ కూడా తయారు చేయని పరిస్థితి వాళ్ళు ఇచ్చింది కూడా మూడు క్వాలిటీస్ పెట్టారు దాంట్లో ఒక పక్కన ప్రతి ఒక్క ఇంటికి క్వాలిటీ వాటర్ ఇవ్వాలని రెండోసారి మీరు ఆలోచిస్తే ప్రతి ఒక్క సోర్స్ కూడా సస్టైనబుల్ గా ఉండాలని అంటే మామూలు బోర్లో నీళ్లు ఇవ్వడం కాదు నీళ్లు ఇస్తే శాశ్వతంగా ఉండదు ఏదైతే అష్యూర్డ్ వాటర్ ఉందో ఆ వాటర్ నుంచి తీసుకొచ్చి నీళ్లు ఇవ్వాలని చాలా స్పష్టంగా పెట్టి దేశం అంతా ఇచ్చారు వన్స్ ఫర్ ఆల్ సమస్య పరిష్కారం చేయాలని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆలోచిస్తే పంతొమ్మిదిలోనే ఇది ప్రారంభించారు ఐదేళ్ళు అయ్యింది ఈ రోజు మీరు చూస్తే అస్త వ్యస్తంగా ఉంది ఆ ప్రాజెక్ట్లో ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఒక రెండు వేలు మూడు వేలు ఖర్చు పెట్టి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డబ్బులు ఇచ్చినా వీళ్ళు వాటా ఇవ్వకుండా లేనిపోని విన్యాసాలు చేసి ఈరోజు రాష్ట్రానికి ద్రోహం చేసే పరిస్థితికి వచ్చారు ఒక పక్క ఇదే సీన్ అన్ని వ్యవస్థల్లో కూడా కేంద్రం ఇచ్చిన నిధులు ఉపయోగించుకోలేదు డిపార్ట్మెంట్స్ అన్ని నిర్వీర్మైపోయినాయి ఈరోజు ఒక్కొక్కటే స్ట్రీమ్ లైన్ చేసుకుంటూ వస్తుని ఇంకొక పక్కన చూస్తే మేము ఇచ్చిన హామీ ప్రకారం అన్ని హామీలు నిర్వహించడానికి సంక్షేమం అభివృద్ధి ఈ రెండు కూడా ముందుకు తీసిపోతున్నాం అందులో మలో మైలు రాయి ఈరోజు అన్న క్యాంటీన్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇది ఏర్పాటు చేసిన తర్వాత మీరు చూస్తే ఒక్క నెలలోనే ఏడు కోట్ల యాభై మూడు లక్షల రూపాయలు వచ్చింది మొత్తం అన్నా క్యాంటీన్లన్నింటికి ఒక నూట యాభై కోట్ల రూపాయలు సంవత్సరానికి ఖర్చు అవుతుంది అయితే ఈ రెండు వందల మూడు క్యాంటీన్లు వస్తే నూట యాభై అరౌండ్ ఇంకా కొంచెం అటు ఇటు వస్తుంది నేను ఒకటే రాష్ట్రంలో ఉండే అందరికి విజ్ఞప్తి చేస్తున్నా ఎన్టీ రామారావు గారు అన్నదానం ప్రవేశపెట్టారు తిరుమల పైన దాన్ని కూడా నాసిరకం భోజనం పెట్టే పరిస్థితికి వచ్చారు ఇటీవల కాలంలో దానిపై కూడా అనేక కంప్లైంట్లు కడాన ప్రసాదం కూడా కంప్లైంట్లు వచ్చే పరిస్థితికి వచ్చింది ఇవన్నీ కూడా నాణ్యమైనటువంటి అక్కడ ఏవైతే మన దానికి కావాల్సినటువంటి ముడి సరుకులన్నీ కూడా నాసిరకం వాడడం అది కాకుండా పవిత్రమైన దేవాలయాల్లో కూడా అపవిత్రమైన ముడి సరుకులు వాడడం ఇలాంటివన్నీ చేసి కంపు చేశారు ఇప్పుడిప్పుడే అక్కడ కూడా స్ట్రీమ్ లైన్ చేశాం ఒక దూర దృష్టి మీరు ఆలోచిస్తే ఎన్టీ రామారావు గారు ఆ రోజు ప్రారంభించిన అన్నదానం ఈరోజు కార్పసే మొత్తాన్ని పేపర్ వస్తుంది డే బై డే ప్రజలు ఇంకా కాంట్రిబ్యూట్ చేస్తున్నారు ఎప్పుడైనా సరే ఒక మంచి వ్యవస్థను ఎస్టాబ్లిష్ చేసి ఒక పవిత్రమైన కార్యక్రమంగా దాన్ని తీసుకున్నప్పుడు ప్రజలు స్పాన్సర్ చేయడానికి ఏ మాత్రం ఎన్కౌంటర్ లేదా అన్నదానం టీలో ఒక ఉదాహరణ చెప్పి నేను మీకు తెలియజేసుకుంటున్నాను